ఇది ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇది సోలార్ ట్రాపు. ప్రతి ఒక్క ఎకరానికి ప్రకృతి వ్యవసాయంలో ఈ సోలార్ ట్రాప్ అనేది ఒకటి పెట్టుకోవాలి. మనకు రెక్కలు కాండం దొలిచే పురుగులు ఉంటాయి కదా, దీని ఆకర్షితులయ్యి ఇక్కడ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఈ లైట్ ట్రాప్కి ట్రాప్ అయిపోతాయి, ఇక్కడ పడిపోతాయి.
ఇక్కడ షాంపూ వాటర్ ఉంటే అందులో పడిపోతాయి,
షాంపూ వాటర్ ఉంటుంది దీంట్లో. ఈ లైట్ ట్రాపు, ఇది మన ఈ ట్రాప్ సోలార్ ట్రాప్ పెట్టుకోవాలి. ప్రకృతి వ్యవసాయంలో ఇది ఒక ఎకరాకు వచ్చేసి ఒక లైటు పెట్టుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది. ప్రతి రైతు ఎవరైనా ఒకటి పెట్టుకుంటే ఇది ఏమవుతుందంటే మనకి ఎండ తగ్గంగానే ఆటోమేటిక్గా ఎప్పుడైతే శత్రు పురుగులు మన పొలానికి ఎంటర్ అవుతాయో అప్పుడు ఈ ఆన్ అయిపోతుంది, మిత్ర పురుగులు వచ్చే టైంకి ఆఫ్ అయిపోతుంది.
ఆఫ్ అయిపోయింది.
ఇది కంపల్సరీ ప్రతి రైతు పెట్టుకుంటే రెక్కల పురుగులు అన్నీ కూడా ఇందులో ట్రాప్ అయిపోయి పడిపోతాయి, షాంపూ వాటర్లో పడి చనిపోతాయి. కాబట్టి మూడు రోజులకు ఒకసారి నీళ్ళు చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. కంపల్సరీ ప్రతి ప్రకృతి వ్యవసాయ రైతు ఇట్లాంటి పరికరం ఒక ఎకరాకు ఒకటి పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ వాళ్ళకి కనిపిస్తుంది. ఎక్కువ మనం స్ప్రేలు చేయం కాబట్టి ఇట్లాంటిది ఒకటి పెట్టుకుంటే వాళ్ళ పొలంలో స్ప్రే ఖర్చు చాలా తగ్గుతుంది. మనం చేసే నీమాస్త్రం అవన్నీ స్ప్రేలు కూడా మీరు ఒక వారానికి నాలుగు స్ప్రేలు చేయాలనుకుంటే ఇది పెట్టుకుంటే ఒక్క స్ప్రేతోనే సరిపోతుంది. కాబట్టి ప్రతి ప్రకృతి వ్యవసాయ రైతు ఇది పెట్టుకుంటే వాళ్ళకి చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. అందుకనే మేము మాకు నాలుగున్న నాలుగు ఎకరాలలో నాలుగు ట్రాపులు పెట్టుకున్నాం. ఇది.